నియోజకవర్గంలో భీమవరం అభ్యర్థి అయిన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా మా గ్రామ దేవత ఆలయం దేవస్థానంలో పూజలు జరిగింది. పలు దేవాలయాలు సందర్శించి ఈరోజు అనేక మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఇందులో పాల్గొనడం జరిగింది. మరి భారీగా ఈ కార్యక్రమంలో అనేక మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు పాల్గొని మద్దతు తెలియజేశారు.
One of the alumni of uh, mechanical department got uh, three crores funding in iCreate Gujarat, sir. He started his own company, Elon Market.
గతంలో Jaganmohan Reddy గారి ప్రభుత్వం రాకముందు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలంతా కూడా వారి జీవితాల్లో వచ్చిన మార్పులు చూస్తున్నారు.
He uh, started.
ప్రతి కుటుంబానికి కూడా ఎంతో కొంత ఆర్థిక భరోసా లభించింది. ప్రతి యొక్క జీవన మార్పులు చూస్తున్నారు. మహిళలకు ఇంత గొప్ప గౌరవం ఇచ్చిన ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేదు. నవరత్నాల పథకాలన్నింటినీ కూడా మహిళ పేరు మీదే ఇవ్వడం జరుగుతుంది.
Enduring impact on our community and beyond.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే మహిళా పక్షపాత ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది.
With a deep pride and reverence, let us reflect on the values and ideals.
అంతేకాకుండా మరి ఇంటి స్థలాన్ని కూడా ఇంటి స్థలాన్ని కూడా మహిళ పేరునిచ్చి మహిళలకి ఒక ఆర్థిక భద్రతను కల్పించి సామాజిక సాధికారత వచ్చి ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రజా నరకరాజుల స్థానాన్ని కూడా మహిళ కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక సాధికారత, మహిళా సాధికారత, సామాజిక పక్షపాతం గతంలో అనేక మంది నాయకులు ఎన్నో మాటలు ఎన్నికల కోసం, ఓట్ల కోసం చెప్పారే తప్పించి ఇలా ఆచరణలో చూపించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
Triple E, the best outgoing student from Triple E four year outgoing student from E C branch four years twenty four year course twenty-two twenty.
ఇదే కాకుండా పథకాలను కూడా మహిళ ఓటు వేసిన వారే కాదు, ఓటు వేయని వారు కూడా కుటుంబాన్ని కానీ సంక్షేమ పథకాల్ని అందజేయాలనే
మహాకావ్యనాటక.
కళాశాల వార్షికోత్సవం అనగానే మనకు గుర్తుకొచ్చేది మన కళాశాలకు ప్రతి సంవత్సరం జరిగే పండగ.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ ఒక్క నాయకుడు కూడా ఈ రకంగా పథకాలను ఈరోజు దాంతో కూడా
మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే సంక్రాంతి జరుపుకుంటామో, దసరా, దీపావళి లాంటి పండుగలు జరుపుకుంటామో, కళాశాలలో సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవ పండుగ జరుపుకుంటాం.
ఉమాబాలాజీ గారు, మహిళా అభ్యర్థిని పెట్టడం మేమిద్దరం కూడా స్థానికులు, ఇక్కడే ఉంటున్న ప్రాంతం చంద్రబాబు గారు. గ్రంధి శ్రీనివాస్ గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు స్టాచ్యూ హైదరాబాద్ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది.
అనేక రాష్ట్రాల యొక్క శాసనసభల పనితీరు చూస్తూ ఉన్నారు టీవీల్లో,
అయితే వారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడే మళ్ళీ భీమవరంలో గుడిని ప్రారంభించబడింది.
పార్లమెంట్ యొక్క పనితీరు చూస్తున్నారు.
ఈరోజు గ్రంథి శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కోసం, మహిళల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి.
అసలు అంతరాయాలు లేనటువంటి రోజు, గొడవలు జరగనటువంటి రోజు, సాఫీగా పార్లమెంటు అసెంబ్లీ సమావేశాలు జరిగే రోజులు మన ప్రాంతాల్లో మనం చాలా అరుదుగా చూస్తుంటాము.
ఇలా ప్రజలకు అందుబాటులో ప్రజల మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలంతా కూడా హృదయపూర్వకంగా ఉన్నారు. గతంలో ఏ రోజు కూడా ఏ ఎంపీ అభ్యర్థి స్థానికంగా నివాసం ఉన్న వాళ్ళు లేరు.
చాలా అరుదుగా, అసలు జరగవని నేను అన్ను, చాలా అరుదుగా బాగా సాఫీగా జరుగుతాయి.
మరి అగ్రకులాల వారు వచ్చినప్పటికీ గతంలో ఎవరైనా కూడా వేరే చోట నుంచి వచ్చి ఒక క్యాంప్ ఆఫీస్లో నాలుగు రోజులు అందుబాటులో ఉండేవారు.
కానీ మిజోరాం శాసనసభ యొక్క కార్యకలాపాలను అడ్డుకోవడం అనేది ఉండదు.
అంతే తప్పించి పూర్తి స్థాయిలో ఎంపీ అభ్యర్థి స్థానికంగా ఉండడం, సామాజికంగా ఈ మహిళా సాధికారత
ప్రతిపక్షం నిరసన తెలిపాలంటే ప్రొటెస్ట్ చేసి వాకౌట్ చేస్తారు.
ఇవన్నీ కూడా ప్రజలంతా బడుగు బలహీన వర్గాలే కాకుండా అగ్రకులాల వారు, స్థానికులందరూ కూడా ఆయన తీసుకున్న ఆలోచనని మరి ఈరోజు ఆలోచనని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో Jaganmohan Reddy గారి పరిపాలన తర్వాత ప్రతి ఒక్కరి కుటుంబంలో కూడా ఎంతో మార్పు వచ్చింది.
వాకౌట్ చేయగానే ఆ అంశం అయిపోగానే రెండో అంశానికి వచ్చి మరలా కూర్చుంటారు. No obstruction of the assembly proceedings, no slogan shouting in the assembly.
మరి వారి పిల్లల భవిష్యత్తు చదువుని ఆయనే చూస్తున్నారు.
మనకు కూడా ఎన్నికలు వచ్చినాయి, త్వరలో పోలింగ్ జరగబోతుంది.
నాడు నేడు ద్వారా స్కూల్స్ మార్చిన కాకుండా నాడు నేడు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గంలో కూడా గ్రంథి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అవ్వకముందు, గ్రంథి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత స్పష్టంగా, పారదర్శకంగా ప్రభుత్వంలో అభివృద్ధి, ప్రజల జీవితాల్లో కనిపిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రాబోయే ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువగా ఫలితాలను ప్రకటించాలని ముందున్నారు.
ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంటే మీకు కనపడేది పెద్ద పెద్ద బహిరంగ సభలు, పెద్ద పెద్ద ఊరేగింపులు, లౌడ్ స్పీకర్లు, నినాదాలు, డోర్ టు డోర్ క్యాంపెయిన్లు, ఇలా అలజడి అలజడి అలజడే కనిపిస్తుంటుంది మనకి.
కాబట్టి వారు ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి, స్థానిక
కానీ మిజోరాం రాష్ట్రంలో వాళ్ళు ఒక సామాజిక కట్టుబడిని తీసుకొచ్చారు.
స్థానికంగా అండగా మాకు కార్యకర్తలు మమ్మల్ని అందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి పిఠాపురం పార్లమెంట్ స్థానాన్ని, దాని పరిధిలోని ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో అభ్యర్థులు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాని అగ్రస్థానంలో ఉంచడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ
పోయిన డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి రాష్ట్రానికి, అసెంబ్లీకి. అసెంబ్లీకి నిలబడిన అభ్యర్థి తన నియోజకవర్గంలో పది ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చు. ఇది ఎవరో చెప్పిన నిబంధన కాదు, వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్న నిబంధన. ఊరేగింపులు లేవు, లౌడ్ స్పీకర్స్ లేవు, ప్రొసెషన్స్ లేవు, డోర్ టు డోర్ క్యాంపెయిన్ లేదు. ఎన్నికలు ఎప్పుడైపోయినాయో ఎట్లా జరిగినాయో మనకు తెలియనే తెలియదు. అయిపోయినాయి ఎలక్షన్ ఎలక్షన్స్. గవర్నమెంట్ కూడా మారిపోయింది, ఓ పార్టీ మారి ఇంకో పార్టీ వచ్చింది. అంత ప్రశాంతంగా శాంతియుతంగా అధికార మార్పిడి జరిగింది.